ప్రపంచానికి top most nuclear scientist Einstein తర్వాత రష్యన్ జ్యూ, ఆయన పేరు ఆండ్రూ సకారో. రష్యాకి 1979వ సంవత్సరంలో హైడ్రోజన్ బాంబు కనిపెట్టాడు. ఈ ఆండ్రూ సకారో కమ్యూనిజం పేరుతో మనుషులను చంపడం మంచిది కాదు అని చెప్పి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. అప్పుడు ఆయన్ని సైబేరియన్ జైలుకి పంపిస్తారు. ఆ సైబేరియన్ జైల్లో ఎలకలు పిల్లుల సైజులో ఉంటాయి. ఎందుకంటే ఆ ఎలుకలు ఖైదీల మాంసాన్ని బ్రతికి ఉండగానే తిని అలా బలిసిపోతాయి. అక్కడ భయంకరమైన చలి, -70 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. ఆ చలిలో ఎవరైనా స్వెటర్ లేకుండా బయటకు వస్తే 5 నిమిషాల్లో రక్తం గడ్డకట్టి చనిపోతారు. అక్కడున్న ఖైదీలతో రోడ్లు వేయిస్తారు, బండలు బద్దలు కొట్టిస్తారు, అలాగే రైలు మార్గాలు వేయిస్తారు. ఆ జైలుకి ఒకసారి వెళ్తే ప్రాణాలతో తిరిగి రారు. భూమి మీద ఒక నరకం. ఈ ఆండ్రూ సకారో ఆయన హంగర్స్ స్ట్రైక్ మొదలుపెట్టాడు. ఆయన ఆ స్ట్రైక్ మొదలుపెట్టింది అక్కడున్న పరిస్థితుల గురించి కాదు, రెండు విషయాల గురించి ఆయన హంగర్స్ స్ట్రైక్ మొదలుపెట్టాడు. మొదటిది ఏంటంటే, ఆయన దగ్గరున్న Bible జైల్ గార్డ్స్ తీసుకుని చింపేస్తారు. ఆయన రోజుకు 50 అధ్యాయాలు Bible చదువుతాడు, దాని గురించి స్ట్రైక్ చేస్తాడు. రెండవదిగా ఆయన మోకరించి 2 గంటలు ప్రార్థన చేసుకుంటాడు. ఆ జైల్ గార్డ్స్ దానికి ఒప్పుకోవటం లేదు. ఈ రెండు విషయాల నిమిత్తం ఆయన హంగర్స్ స్ట్రైక్ చేయటం మొదలుపెట్టాడు. ఈ విషయం ప్రపంచానికి లీక్ అయింది. బ్రిటన్లో డైలీ మెయిల్ అనే పత్రికలో ఈ విషయం గురించి ప్రచురించడం జరిగింది. అప్పుడు అమెరికా ప్రెసిడెంట్ అయిన రొనాల్డ్ రేగన్ ఒక Bible ఆండ్రూ సకారోకి పంపిస్తాడు. తర్వాత రష్యన్ గవర్నమెంట్తో మాట్లాడి 6 నెలల్లో ఆయన్ని జైలు నుండి విడుదల చేయిస్తాడు. ఆయన విడుదలయ్యి లండన్ ఎయిర్పోర్ట్లో దిగేసరికి టాప్ టైమ్ మ్యాగజైన్ ఎడిటర్ ఆయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తాడు. ఇంత త్వరగా నువ్వు జైలు నుంచి వస్తావని మేము ఊహించలేదు, నీ ప్రార్థనకున్న శక్తి ఏంటి అని అడుగుతాడు. ఆయన నవ్వి, నేను కనిపెట్టిన బాంబుకు ఉన్న పవర్ ఏంటో చెప్పగలను, కానీ ప్రార్థనకున్న శక్తి ఏ శాస్త్రవేత్త కూడా ఊహించలేడు అని చెప్పాడు. ఆయన కనిపెట్టిన బాంబుతో 12,000 ప్రపంచాలు సర్వనాశనం అయిపోతాయి. అంటే 66,000 పట్టణాలు నాశనం అయిపోతాయి. అటువంటి ఆయనే ప్రార్థనకున్న శక్తిని ఎవ్వరూ ఊహించలేరని ఒక సాక్ష్యాన్ని చెప్పాడు.